ఆల్ ఇండియా సేవా గ్రూప్లో ఉన్న అతిరథ మహారథులకు, దాతలకు, సభ్యులకు, ముఖ్య నాయకులకు, గ్రూపు అడ్మిన్స్కు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాము. గ్రూపు స్థాపించి 3 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా కొన్ని మార్పులు చేర్పులు చేయడం జరుగుతుంది. గతంలో సేవలు అందించడానికి సౌకర్యంగా ఉండాలని అధ్యక్షులను, ఉపాధ్యక్షులను, సహాయ కార్యదర్శులను, ప్రధాన కార్యదర్శులను, కోశాధికారులను, సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. అందుకు అనుగుణంగా ఇక నుండి కార్యదర్శులు, సహాయ కార్యదర్శులు, కోశాధికారులు అలాంటివి ఏమీ ఉండకుండా సేవా అధ్యక్షులు, సేవా అధికార ప్రతినిధి ఈ రెండు పోస్టులు మాత్రమే కంటిన్యూ చేయడం జరుగుతుంది. సేవా అధ్యక్షులు రాష్ట్రానికి, జిల్లాకి, మండలానికి, గ్రామానికి ఒక్కరు మాత్రమే ఉంటారు. మిగతా వారు ఎంతమంది ఉన్నా అధికార ప్రతినిధులుగా కొనసాగించడం జరుగుతుంది. ఇందులో మరి ముఖ్యంగా గత 3 సంవత్సరాల నుండి యాక్టివ్గా పనిచేసిన వారితో పాటు కొత్త వారికి, యువకులకు అవకాశం కల్పించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా తెలియజేసే విషయం, అధికార ప్రతినిధులు ఉన్న చోట మాత్రమే సహాయ సహకారాలు అందించాలని ఒక నిర్ణయం తీసుకున్నాము. అధికార ప్రతినిధులు లేని చోట సరైన సమాచారం రావడం లేదు. అక్కడ ఉన్నవారు కూడా సహకరించడానికి ముందుకు రావట్లేదు. అందువల్ల ఎక్కువ శాతం అధికార ప్రతినిధులు ఉన్న ప్రాంతాల్లోనే సహాయ సహకారాలు అందజేయడం జరుగుతుంది. ఏ గ్రామంలో, ఏ ప్రాంతంలోనైనా అధికార ప్రతినిధులుగా మీ వంతు సహాయ సహకారాలు మీ ఊరు ప్రజలకు అందించాలి అని అనుకునేవారు స్వచ్ఛందంగా మీ పేర్లు తెలియజేసినట్లయితే ఆల్ ఇండియా సేవా గ్రూప్ నుండి మిమ్మల్ని ఆ ప్రాంతంలో ఎన్నుకొని అక్కడ సేవలు అందించాలని కోరుతున్నాము. ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము.